Hey everyone, ఎలా ఉన్నారు? Welcome to our channel Talari in Germany. So మాకు ఇక్కడ వింటర్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది బాగా ఫుల్గా. అండ్ ఇంత సన్నీగా ఉన్నా కూడా మాకు ఇక్కడ 5 degrees ఉంది టెంపరేచరు. అండ్ సో ఇక్కడ వింటర్ అటైర్ షిఫ్ట్ అయిపోయాను. అండ్ తర్వాత లాస్ట్ 1 వీక్ కాస్త బిజీగా ఉండి అండ్ కాస్త సిక్ సీజన్ షిఫ్ట్ అవ్వడం వల్ల వీడియో అప్లోడ్ చేయలేదు. అండ్ సో మేము ఒక ఇండియన్ రెస్టారెంట్కి తర్వాత చిన్న షాపింగ్కి అలా వెళ్ళాము వీకెండ్. సో ఆ వీడియో చేశాను అనమాట. అంటే ఇలా బస్సులో ట్రావెల్ చేయడం ఎక్స్పీరియన్స్, ట్రామ్ ఎక్స్పీరియన్స్, తర్వాత ట్రైన్స్లో ఇక్కడ లోకల్ ట్రైన్స్లో ఎలా ఎక్స్పీరియన్స్, తర్వాత Deutschland Ticket ఎలా వర్క్ అవుతుంది, ఈ చిన్న వీడియో చేశాను. So continue to watch. Thank you. So మేమైతే ఇంటి నుంచి బయలుదేరిపోయాము. అండ్ బస్సులో మా ఊరు నుంచి సిటీ సెంటర్కి స్టార్ట్ అయ్యాము. అండ్ ఇది మా వాడి యూజువల్ ఫేవరెట్ ప్లేస్ అనమాట, బస్సులో కూర్చోవడం ఫ్రంట్లో. అండ్ విండోలో వీడు రోజు మేము డే కేర్కి స్కూల్కి తీసుకెళ్ళేటప్పుడు ఇలా విండోలో కూర్చుంటే వచ్చే కార్ని అక్కడంతా చూసుకుంటే బాగా ఎంజాయ్ చేసుకుంటుంటాడు. సో వాడి ఫేవరెట్ ప్లేస్. అండ్ మేమైతే స్టార్ట్ చేసాము. తర్వాత కాసేపు అయిన తర్వాత మళ్ళీ <clears throat> place change చేస్తానంటే వాళ్ళ మమ్మీతో కూర్చుంటానంటే అక్కడికి వెళ్ళి చూస్తున్నాడు. సో మేము ఇప్పుడైతే జస్ట్ బయలుదేరాము. అండ్ ఇది సో యూజువల్గా ఇక్కడ ఏంటంటే బస్సులో మనకు సపరేట్గా ఇప్పుడు స్ట్రోలర్ తీసుకొస్తే స్ట్రోలర్ పెట్టుకోవడానికి కూడా ఒక ప్లేస్ ఉంటుంది పిల్లలు కూర్చోబెట్టుకోవడానికి. సో మీకు స్ట్రోలర్ పెట్టేసి అక్కడ పిల్లల్ని కూర్చోబెట్టుకొని తను అక్కడ కూర్చోయింది. అండ్ మేమైతే ఇక్కడ బస్ దిగి <clears throat> city సెంటర్కి వచ్చాము. సో ఇక్కడ సిటీ సెంటర్ నుంచి మేము Heidelberg మెయిన్ సిటీ సెంటర్కి వెళ్తామన్నమాట. అక్కడ ఇండియన్ రెస్టారెంట్ ఉంది, తర్వాత అక్కడ షాపింగ్ చిన్న ఈవెంట్ మాదిరిగా అలా ఉంది. సో ఇప్పుడు మేమైతే రోడ్ అక్కడ బస్ దిగేసి ఇక్కడ క్రాస్ చేసుకొని ఇలా మా <clears throat> Heidelberg వెళ్ళే సైడు బస్ స్టాప్ దగ్గరికి వచ్చామన్నమాట. అండ్ జర్మనీలో మీకు ట్రావెల్ అంటే ఈ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అనేది చాలా బాగుంటుంది. అసలు మేము జర్మనీకి వచ్చి ఇంకా 3 years అయినా కార్ కూడా తీసుకోలేదు. అది దానికి ఏంటంటే ఇంకా మనకు లైసెన్స్ కావాలి. అండ్ అది లైసెన్స్కి పెద్ద ప్రాసెస్. నేను ఇంకా లైసెన్స్ చేయించుకున్నాను, ప్రాసెస్లో ఉన్నాను. ఇక్కడ చేయించుకునే మన లైసెన్స్కి మనం ఇండియాలో కారే కొనుక్కోవచ్చు, అంత కాస్ట్ అనమాట. సో నేను ఇండియన్ లైసెన్స్ ఇక్కడ జర్మనీ కన్వర్ట్ చేపిస్తున్నాను. సో ఈ లైసెన్స్ ఎలా ఉంటుంది, ప్రాసెస్ ఎంత కాస్ట్ అయిందని మీకు సపరేట్గా చేస్తాను. అండ్ తర్వాత మేము సిటీ సెంటర్లోంచి బస్సులో ఎక్కేసి బయలుదేరాము. అండ్ జర్మనీలో ఒక ట్రావెల్కి బెస్ట్ లాస్ట్ 2024 నుంచి జర్మన్ గవర్నమెంట్ Deutschland Ticket అని ఇంట్రొడ్యూస్ చేస్తారు. అంటే ఇది జర్మనీ టికెట్ అనమాట. అంటే మీరు ఈ నెలకు ఒక మంత్లీ సబ్స్క్రిప్షన్ టికెట్ ఒకటి తీసుకుంటే మీరు జర్మనీ మొత్తం అన్ని ట్రైన్స్లో వెళ్ళొచ్చు, ఎక్సెప్ట్ హై స్పీడ్ ట్రైన్స్. అంటే మన ఇండియాలో రాజధాని ఎక్స్ప్రెస్, లేదంటే ఇప్పుడు <clears throat> Vande Mataram express ఇవన్నీ స్టార్ట్ అయ్యాయి కదా, అలాంటి ఎక్స్ప్రెస్ ట్రైన్ కాకుండా మ్యాక్సిమం రీజనల్ ట్రైన్స్ అంతా మనం ట్రావెల్ చేయొచ్చు. సో అది Germany Deutschland Ticket. ఇది స్టార్ట్ చేసినప్పుడు 49 యూరోస్ ఉండింది, ఇప్పుడు 58 యూరోస్ చేస్తారు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంకొక 5 యూరోస్ పెంచుతున్నారు, ఆల్మోస్ట్ 6,300 చేస్తున్నారు. అండ్ మా వీస్లో సిటీ సెంటర్ నుంచి వెళ్ళేదానికి నెక్స్ట్ ఇక్కడ రోడ్ క్రాస్ చేసుకుంటూ వెళ్ళాము. అంటే ఇక్కడ బ్యూటిఫుల్ సీనరీ అంతా చూసారు కదా. అండ్ అంతా బస్సులో వచ్చేసి ఇక్కడ దిగాము. అండ్ ఇక్కడ మేము ట్రామ్ కోసం వెయిట్ చేస్తున్నాం అంట. అంటే జర్మనీలో ట్రామ్స్ అంటే కానీ జర్మనీ కాదు ఎక్కడైనా కానీ ట్రామ్ అంటే సిటీలో మామూలు మన <clears throat> vehicles వెళ్తుంటాయి కదా, అలాంటి రోడ్లను వీళ్ళు చూసుకుంటూ వెళ్తాయి అనమాట. అంటే ట్రాఫిక్ ఎక్కువ కంజెషన్స్ అలా అవాయిడ్ చేయడానికి యూజువల్గా ఇక్కడ ఏంటంటే ట్రామ్స్ ద్వారా జనాల్ని తీసుకెళ్తారు. అంటే చిన్న ట్రాక్ ఉంటుంది రోడ్ మధ్యలో కూడా అండ్ వెళ్ళొచ్చు. సో ఒకవేళ ట్రామ్ వెళ్ళకున్నప్పుడు కొన్నిసార్లు వెహికల్స్ కార్లు కూడా వెళ్తాయి అన్నమాట ఇక్కడ. సో అక్కడ మేము ఆ సైడు బస్ దిగేసి ఇక్కడ ట్రామ్ కోసం వెయిట్ చేస్తున్నాం ఇప్పుడు. అండ్ <clears throat> మా వాడైతే ట్రామ్ వచ్చేంత వరకు కాస్త లేట్ అయింది, 10 minutes late. So వచ్చే వరకు అందరూ ఆడుకుంటున్నాడు. మా పాప అయితే ఇక్కడ పడుకునేసింది. అండ్ వాడు అక్కడో ఇక్కడో తిరుక్కుంటా ఆడుకుంటా అల్లరి మామూలుగా లేదు, ఫుల్ ఇచ్చేస్తున్నాడు. సో నేను ఒకసారి పట్టుకొని రావడానికి, తను ఒకసారి పట్టుకోవడానికి ఇదే అయిపోయింది బస్సు మాకు ట్రామ్ వచ్చేంత వరకు. అండ్ ఇక్కడ సో జర్మనీలో ఈ మనం ఏ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ తీసుకున్నా కూడా ఈ డాయిచ్లాండ్ టికెట్తో ఎక్కడైనా వెళ్ళొచ్చు. అండ్ చూస్తున్నారు కదా, అది ఇప్పుడు ట్రామ్ వస్తూ ఉంది. సో మేము చాలాసేపు వెయిట్ చేసాము ఇక్కడ 10 <clears throat> minutes. And ఇది ట్రామ్. అండ్ ఇది వచ్చేసి సిటీ మధ్యలోంచి వెళ్ళిపోతుంది అనమాట. అండ్ ఇప్పుడు మేము దిగి ఇక్కడ <clears throat> bus దిగి ఇక్కడ వెయిట్ చేస్తున్నాం కదా, ట్రామ్లో కూర్చున్నాము. అండ్ ఇక్కడ నుంచి మేము ఇండియన్ రెస్టారెంట్కి వెళ్తాం. చూడండి ఇక్కడ బస్సు లెఫ్ట్ సైడ్లో మీకు కనిపిస్తుంది కదా బస్సు, ఇది రోడ్డు మధ్యలోనే వెళ్తుంది ట్రామ్. ఇప్పుడు అక్కడ ట్రామ్ వెళ్తుంది కాబట్టి ఇదే ఇప్పుడు బస్సు అక్కడ స్టాప్ అయింది. సో ఏ వెహికల్స్ వస్తుండవు ఇప్పుడు ఈ మధ్యలో, కానీ వెయిట్ చేస్తాయి అనమాట. సో ట్రామ్ అలా ముందుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ రోడ్ డైవర్షన్తో వెళ్తాయి. సో ట్రామ్ లేనప్పుడు వెహికల్స్ వెళ్తాయి. సో ట్రాఫిక్ కంజెషన్స్ ఏమి లేకుండా this is best అనమాట యూజ్ చేయడానికి ట్రాము. సో మన సిటీ ట్రాఫిక్లోనే బాగా వెళ్తుంది. అండ్ ఈరోజు మాకు ఆల్మోస్ట్ ఇది లాస్ట్ వీకెండ్ తీసాను కదా, ఇది ఆల్మోస్ట్ సమ్మర్ అయిపోతుంది. అది ఒక్కరోజు కాస్త వేడిగా ఉండింది, బాగుండింది. అండ్ సో మేము ఇక్కడ స్ట్రోలర్ పెట్టుకొని ఇక్కడ లోపల ట్రామ్లో కూర్చున్నాము. అండ్ సో ఇప్పుడు మేము ఈ ట్రామ్ ఎక్కేసి మేము ఇండియన్ రెస్టారెంట్కి వెళ్తాము. అండ్ జర్మనీలో చాలా ఇండియన్ రెస్టారెంట్స్ ఉన్నాయి. కాకపోతే ఇక్కడ కొన్ని అథెంటిక్ రెస్టారెంట్స్ అంటే మన ఇండియన్ టేస్ట్లా ఫుడ్ ప్రిపేర్ చేస్తే చాలా తక్కువ. చాలా వరకు ఇక్కడ ఏంటంటే జర్మన్ స్టైల్కి సరిపోయేలా స్పైస్ లెవెల్స్, కారం తక్కువగానే చేస్తారు వీళ్ళకి. సో చాలా కలర్ఫుల్గా అంతా చేస్తారు. కానీ బట్ జనరల్గా ఇక్కడ majority of the restaurants German వాళ్ళకి సరిపోయేటట్ల కుక్ చేయడానికి పెడతారనమాట. అండ్ ఇక్కడ ఈ స్టాప్ చూస్తున్నారు కదా, ఈ స్టాప్ దగ్గర కాఫ్లాండ్ అని చాలా పెద్ద షాపింగ్ మాల్ ఉంది. మీకు నెక్స్ట్ వీడియోలో అది కాఫ్లాండ్ గురించి ఒకసారి చెప్తాను. అండ్ ఇక్కడ మేము Heidelberg సిటీ సెంటర్లో ట్రామ్ దిగేసి బయటకు వచ్చాము. ఈరోజు సాటర్డే, ట్రామ్ చాలా చాలా రష్గా ఉండింది. అండ్ ఒక ట్రామ్ <clears throat> delay అవ్వడం వల్ల అందరు ఇందులో వచ్చారు. సో ట్రామ్లో ఎక్కువ షూట్ చేయడానికి కూడా అవ్వలేదు. అండ్ తర్వాత మేము ఇక్కడ దిగేసి నడుచుకుంటూ వెళ్తున్నాము ఇండియన్ రెస్టారెంట్ వైపు. ఇది Heidelbergలో సిటీ సెంటరు. అండ్ Heidelberg వచ్చేసి ఇక్కడ క్యాసెల్ చాలా బాగుంటుంది. ఇక్కడ అన్ని యూనివర్సిటీస్, కాలేజెస్ ఎక్కువ ఉంటాయి. సో మన ఇండియన్ స్టూడెంట్స్ చాలామంది ఉంటారు, ఎందుకంటే ఇక్కడ <clears throat> universities చాలా ఫేమస్ Heidelbergలో. అండ్ ఇక్కడ ఇలా వెళ్తున్నాం కదా, అక్కడ కనిపించేది మీకు పెట్రోల్ స్టేషన్, అంటే పెట్రోల్ బంక్ అనమాట. ఇక్కడ గ్యాస్ స్టేషన్ కూడా అంటారు. సో జర్మనీలో ఏంటంటే మనకు పెట్రోల్ బంక్లో సపరేట్గా ఎవరు <clears throat> petrol కొట్టడానికి ఉండరు. సో నాకు తెలిసి మిగతా అన్ని ఫారిన్ కంట్రీస్లో ఎలాగో ఉంటుంది. సో మనమే ఇది పెట్టుకొని, అది గన్ తీసుకొని మనమే అమౌంట్ పే చేసి చేయాలి. సో ఫైనల్గా మేము నడుచుకుంటూ నడుచుకుంటూ ఇలా ఇండియన్ రెస్టారెంట్కి వచ్చేసాము. అండ్ అటు సైడ్ రోడ్ సైడ్ ఉంది ఇండియన్ రెస్టారెంట్. దీన్ని మద్రాస్ మనీ అంటారు. So this is pure veg restaurant అనమాట, మద్రాస్ మనీ. అండ్ ఇక్కడ మేము దోశ, తర్వాత గోబీ మంచూరియన్ అంతా ట్రై చేసాము. మాకు మంచి ఇండియన్ ఫీలింగ్ వచ్చింది, చాలా బాగుంది. అంటే ఇక్కడ చూడండి, ఒక దోశ వచ్చేసి సింపుల్ గోబీ 65 మనకు €10 అండ్ దోశ 12 euros, masala dosa 13 euros. అంటే ఒక దోశ మనకు మినిమం 1000 రూపాయలు ఒక దోశ తినాలంటే. సో ఇది మద్రాస్ మనియా, చాలా బాగుంది. టేస్ట్ అయితే బాగా ఇండియన్ ఫీల్ వచ్చింది. సో అక్కడ మేము త్వర త్వరగా తినేసి <clears throat> తర్వాత మళ్ళీ సిటీ సెంటర్ ఇక్కడ మార్కెట్ ప్లేస్కి వచ్చాము. ఇక్కడ బాగా మంచి హ్యాపెనింగ్ ప్లేస్ అనమాట, షాపింగ్ కింద. సో మళ్ళీ ట్రామ్లో బయలుదేరి ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ మా వాడు పీచు మిఠాయి తినాలంటే ఇక్కడ చిన్నగా చూడండి హాయ్ చెప్తుంది డాల్ <laughs> ఇక్కడ ఫన్నీగా. అండ్ then ఇక్కడ వాడు మిఠాయి తినాలంటే ఇక్కడ మిఠాయి కొనిచ్చాము. ఇద్దరు, నేను ఒకటి వాడు ఒకటి తినుకుంటూ మిఠాయి తినుకుంటూ వెళ్ళాము. అండ్ ఇదంతా మనకు చిన్నగా ఒక షాపింగ్ ఏరియా లాగా మంచి క్రౌడెడ్ అనమాట. ఆల్మోస్ట్ ఇదంతా జనాలు. అండ్ ఆల్మోస్ట్ ఇప్పుడు ఇంకా సమ్మర్ అయిపోతుంది కాబట్టి చాలామంది ఇలా బయటకు వస్తారు. ఇంక తర్వాత వింటర్ బాగా వచ్చేసరికి నవంబర్ డిసెంబర్ నుంచి అంతా మనకు క్రిస్మస్ మార్కెట్స్ అవన్నీ స్టార్ట్ అవుతాయి. సో అప్పుడు అంతా ఇక్కడ అంతా అటైర్ చేంజ్ అయిపోయి అంతా సింపుల్, ఇదంతా డిఫరెంట్గా ఉంటుంది. సో మీకు క్రిస్మస్ మార్కెట్స్ ఎలా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో కూడా తర్వాత చూపిస్తాను. అండ్ ఇప్పుడైతే మేము ఇదంతా చూస్తున్నారు కదా, ఇక్కడ ఇదంతా చిన్న షాపింగ్ ఏరియా. ఇక్కడ బయట ఎంట్రన్స్లో అంతా పెట్టింటారు. సో మాకు కావాలంటే కొనుక్కోవచ్చు. అంతా కాస్త మ్యూజిక్ <clears throat> ఏంటి జనాలు స్ట్రీట్ ప్లే, స్ట్రీట్ మ్యూజిక్స్ అన్నీ చేస్తూ ఉంటారు. ఇంకా కొన్ని చోట్ల మనకు స్ట్రీట్ ప్లేస్ కూడా ఉంటాయి, లోపలికి అలా వెళ్తూ ఉంటాయి. అండ్ ఇక్కడ చిన్న చిన్న మనం ఏమైనా కొనుక్కోవాలి షాపింగ్ అంటే కూడా కొనుక్కోవచ్చు. అండ్ తర్వాత ఈ రోడ్ క్రాస్ చేసుకుంటూ అలా స్ట్రీట్ లోపలికి వెళ్ళాలి. అండ్ మీరు చూస్తున్నారు కదా, కాస్త ముందుకెళ్తే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో సో మ్యూజిక్ చాలా బాగా పర్ఫామ్ చేస్తున్నారు. It's very nice, చాలా బాగుంది. అండ్ ఇలాంటి చాలా చేస్తూ ఉంటారు జర్మనీలో, ఇక్కడ ఎస్పెషల్లీ మంచి బిజీ ఏరియా స్ట్రీట్లో. అండ్ then ఇక్కడ మేము రోడ్ క్రాస్ చేయడానికి వెయిట్ చేస్తున్నాము. అండ్ then మేము షాపింగ్ ఏరియా సైడ్ అంటే మన ఎంజీ రోడ్డు లేదంటే బెంగళూరులో మా కమర్షియల్ స్ట్రీట్ అలా ఉన్నాయి కదా, అలాంటి రోడ్స్ అనమాట. సో షాపింగ్ చేయడానికి. అండ్ ఇక్కడ చూస్తారు కదా, పోలీస్ వెహికల్స్ స్టార్టింగ్లో ఉంటాయి. అండ్ ఇక్కడ ఓన్లీ నడుచుకుంటూ వెళ్ళడానికే. సో ఇలా బ్యారియర్స్ కూడా పెడతారు మీకు. సో లోపల ఏ వెహికల్స్ వెళ్ళవు. సో యూజువల్గా ఏంటంటే క్రౌడ్ తక్కువ ఉన్న టైంలో దాన్ని తక్కువ డౌన్ చేస్తారు. సో కార్లు వెహికల్స్ అన్నీ కూడా వెళ్ళవు. సో అండ్ then ఇలా మేము విండో షాపింగ్ చేసుకుంటా, ఇదంతా షాపింగ్ ఏరియా అనమాట ఇలా అంతా almost. So shopping street. So చాలా రష్గా ఉండింది. సో మేము స్లోగా నడుచుకుంటూ వెళ్ళి ఇక్కడ ఏంటి, ఇక్కడ బయట స్టాల్స్ కూడా పెట్టుకున్నారు, అవి ఫుడ్ చేసుకుంటా. సో ఇక్కడంతా వెళ్ళేసి మా వాడికి కాస్త ఫింగర్ చిప్స్ కావాలంటే మెక్డొనాల్డ్స్లో ఫింగర్ చిప్స్ తీసుకొని మేము ఫైనల్గా తిరిగి మెయిన్ బస్ స్టాప్ దగ్గరికి వచ్చేసాము. ఆల్మోస్ట్ ఈవినింగ్ అయిపోయింది. అండ్ ఇక్కడ మేము మళ్ళీ ట్రామ్ తీసుకొని మళ్ళీ మెయిన్ Heidelberg మెయిన్ స్టేషన్కి నడుచుకుంటూ వచ్చాము. ఇక్కడ మేము మా పాపను ఎత్తుకుంటా అక్కడ ముందు మా వైఫ్ మా వాడిని స్ట్రోలర్లో తోసుకుంటూ వెళ్తుంది. సో మా పాప చేయడం వల్ల ఎత్తుకొని వీడియో చేస్తున్నాను. సో ఇది Heidelberg station entrance అనమాట. సో మా పాప ఫోన్ లాక్కోవడం ట్రై చేసింది. సో ఇలా మేము ట్రైన్ స్టేషన్లో మెయిన్ ఎంటర్ అయ్యాము. అండ్ then మేము మా ట్రైన్ కోసము ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. సో ఇది రీజనల్ ట్రైన్ అనమాట. సో ఈ ట్రైన్లో కూడా మనం ఫ్రీగా వెళ్ళచ్చు మీతో Deutschland Ticket ఉంటే. అండ్ then ఇది వచ్చేసి ఇంకొకటి, ఇదంతా స్టేషన్ ఏరియా. ఇది కూడా ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్, బట్ ఇది దీంట్లో కూడా మనం వెళ్ళొచ్చు. సో ఐస్ ట్రైన్ అంటారు, very high speed bullet trains అనమాట బేసికల్గా. ఆ ట్రైన్స్లో మనకు ఉండదు. సో మా ట్రైన్ వచ్చేసింది. అండ్ then మేము ట్రైన్లో వచ్చేసాము. సో ఫాస్ట్గా ఇలా ట్రైన్లోనే చూసుకుంటూ వచ్చేసాము. And then we finally reached our platform. మా ఊరి ప్లాట్ఫామ్ వచ్చేసింది. అండ్ then మా వాడు కూడా బాగా తను అంత సో ఉల్లాసంగా వాడు బాగా ఆడిపించుకుంటూ వెళ్తూ ఉంది. సో ఇది ట్రైన్స్, ఇది లోకల్ ట్రైన్స్ అనమాట. ఇది చిన్నది లోకల్ ట్రైన్. ఇది మన ముంబై లోకల్ ట్రైన్స్ ఎలా ఉంటాయి అలా అనమాట ఇవి. అండ్ then so మేము నడుచుకుంటా then ఆ స్టేషన్లో మళ్ళీ బస్ ఎక్కేసి బస్సులో మా ఊరికి ఫైనల్గా వచ్చేసామన్నమాట. And then this is a whole short video మీకు చూపించడం. సో ఇవన్నీ ఎన్ని తిరిగినా కూడా మాకు ఓన్లీ Deutschland Tickets ఇద్దరికి. సో 6 years below పిల్లలకి నో టికెట్స్. అండ్ మాకు it's Deutschland Ticket ఇద్దరు కొన్నందువల్ల it's all nicely smooth వెళ్ళింది. సో వేరే ఊరికి వెళ్ళాలని కూడా అదనమాట. And then finally reached our place. Thanks for watching. Please subscribe for more content.